భారత రాజ్యాంగంపై వ్యాఖ్యల, మోడీపై వ్యాఖ్యల, మోడీపై అనుచిత వ్యాఖ్యలను, మోడీపై అనుచిత వ్యాఖ్యలను,
భారత రాజ్యాంగంపై వ్యాఖ్యల.
KCR, KCR,
KCR, KCR, KCR.
పై అనుచిత వ్యాఖ్యల, KCR, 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 KCR,
KCR. एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है।
రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరము 2 గంటల సుమారు 2 గంటలన్నర సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టి మోడీ గారిపై అనుచిత వ్యాఖ్యలు, ఒక మహిళని చూడకుండా నిర్మలా సీతారామన్ గారిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడవలసిన భాష కాకుండా అసలు యావత్తు దేశము చీదరించుకునే విధంగా భాష మాట్లాడి, ముఖ్యంగా ఈరోజు ఏదైతే KCR గారు ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని సమూలంగా మార్పు చేయాలని ఏదన్నాడో అది దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు KCR గారి దిష్టిబొమ్మ తగలడం జరిగింది. వెంటనే ఆ యొక్క వాక్యాన్ని ఉపసంహరించుకొని జాతికి క్షమాపణ చెప్పాలా, యావత్ జాతికి భారతదేశానికి క్షమాపణ చెప్పాలని KCR ని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించిండ్రో ఆ రాజ్యాంగం ఇవాళ ప్రపంచ దేశాలలో ప్రజాస్వామ్యం గొప్పగా నడుస్తున్నదంటే కేవలము బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వల్లే. అటువంటి రాజ్యాంగాన్ని ఇలా ప్రజాస్వామ్యము వరిజిల్లుతున్నది అనే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఉదాహరణ అయితే, KCR గారు తన నియంత పాలన కొరకు తన అవినీతి సొమ్ము ఎక్కడ బయటపడుతుందనే దానికి మోడీ ఒక అవినీతి రహిత పాలన చేస్తుంటే ఆ తట్టుకోలేక ఈరోజు విషం కక్కే విధంగా ఈరోజు యావత్ జాతి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్నే విమర్శించే స్థాయికి KCR గారు ఎదిగిండ్రంటే ఈ అంతకన్నా దుర్మార్గమైన ఆలోచన ఇంకోటి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఇది దీని వెనుక పెద్ద కుట్ర దాగి ఉన్నది. ఏదైతే అయినా త్వరలోనే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఇప్పటిదాకా Bandi sanjay గారు, గౌరవ MP arvind గారు చెప్తున్నారో KCR గారి కాళేశ్వరంలో కానీ సహారా కుంభకోణంలో కానీ జైలుకి వెళ్ళడం ఖాయమన్న తరుణంలో ఇప్పుడు ఈయన ఏదో కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించినట్టు చేసి భవిష్యత్తులో ఏమైనా ఆయన మీద అవినీతి మీద చర్యలు తీసుకుంటే అది ఏదో నేను తెలంగాణ సెంటిమెంట్ విధంగా తెలంగాణ మీద మాట్లాడినట్టు ఏదో నేను చేస్తున్నట్టు చేసి కేంద్ర ప్రభుత్వం మీద కక్ష కట్టి జైలుకు పంపించిందనే విధంగా కుట్ర పన్ని భారత రాజ్యాంగం మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేసి ఈరోజు దృష్టి మరల్చించే ప్రయత్నం చేస్తున్నాడు.